Telangana రాష్ట్ర ప్రజలకు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులైన మన కొండా సురేఖ గారిని ఒక మహిళ అని కూడా చూడకుండా మంత్రివర్యులుగా తాను ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా వెళ్ళిన క్రమంలో రఘునందన్ రావు ఎంపీ అనే రఘునందన్ రావు వారి సమస్యలు విన్నవించుకోవడానికి నూ నూలు పోగులో పోగుతో ఒక దండ వేసిన సందర్భంగా దాన్ని టీఆర్ఎస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి వీళ్ళ క్యాబినెట్ చేసే అభివృద్ధి పనులను చూసి ఓర్వలేక ఒక మహిళ అనేది కూడా చూడకుండా గతంలో కూడా మన తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులైన సీతక్క మీద, అదేవిధంగా ఒక చైర్పర్సన్ మీద, ఇట్లా మహిళల మీద ఈ రకంగా భౌతికంగా సోషల్ మీడియాలో దాడులు చేయడాన్ని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మహిళలు ఎంత ఎంతటి శక్తివంతులు అనేది వాళ్ళ మన కేసీఆర్, కేటీఆర్కు మరి వాళ్ళ కుటుంబ పాలన చేసిన వారికి తెలియాలి. అదేవిధంగా ఒక మహిళను విమర్శించే ముందు వాళ్ళ కుటుంబంలో కూడా ఒక మహిళగా ఉన్న ఒక రాష్ట్ర మంత్రివర్యులైన మన కేసీఆర్ కూతురు కూడా కవిత కూడా ఉంటారు, వాళ్ళకు కూడా అక్క చెల్లెళ్ళు ఉంటారు. ఒక మన మంత్రివర్యులైన కొండా సురేఖ గారిని మనస్తాపానికి గురి చేసే విధంగా ఏవైతే సోషల్ మీడియాలో పెడతా ఉన్నారో వాటిని వెంటనే ఉపసంహరించుకొని తెలంగాణ టీఆర్ఎస్, బీఆర్ఎస్ పార్టీల పేరు చెప్పుకొని సోషల్ మీడియాను ఒకటి స్థాపించుకొని ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తూ, అంటే ఒక మహిళా మంత్రిని మామూలుగా నూలుపోతూ ఏదైతే వేసిన ఒక దండను వేరే ఏదో షాదీ ముబారక్ అది చెక్కులు పంపిణీ కార్యక్రమం అనే దాని మీద చూపించడం ఎంత సిగ్గుమాలిన చర్య అంటే దాని మీద కనీసం సోషల్ మీడియాను ఖండించవలసిన కేటీఆర్ కానీ, కేసీఆర్ కానీ, హరి హరీష్ రావు కానీ, ఒక మహిళ వాళ్ళ కుటుంబంలోకి వెళ్ళి ఉన్న కవిత కానీ వీళ్ళందరూ కూడా ఎక్కడ కూడా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు జరిగిన తర్వాత ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితులు లేకుండా ఒక సామాన్య ఒక బీసీ సామాజిక వర్గానికి, ఒక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన సీతక్కను కానీ, కొండా సురేఖ గారిని కానీ ఏ ఏ రకంగానైతే వీళ్ళను విమర్శలకు గురి చేసి లేనిపోని ఆరోపణలు చేసుకుంటూ ప్రభుత్వం చేసే అభివృద్ధి పనులను జీర్ణించుకోలేని మన టీఆర్ఎస్ పెద్దలు ఎవరైతున్నారో ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ ఈ రకంగా ఇదే విధంగా ఉంటే కనుక సోషల్ మీడియా అనేది వాళ్ళకే కాదు, కాంగ్రెస్ పార్టీకి కూడా సోషల్ మీడియా ఉంటుంది. అట్లనే శక్తివంతమైన మహిళా కాంగ్రెస్, సేవాదళ కాంగ్రెస్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఒక్కసారి కొండా దంపతులు తలుచుకుంటే ఈ social media, B R S social media ఎక్కడ ఉంటుందో, వాళ్ళు ఎక్కడ తలదాచుకోవాలో కూడా వాళ్ళకి అర్థం కావాలి.
ఎందుకంటే ఒక అధికారంలో ఉన్న ఒక పద్ధతిగా ఉండాలనే దాని మీద ఉంటాను. ఇలాంటి మన ఇంట్లో, మన కుటుంబంలో మన అక్కకో చెల్లెకో ఇలాంటి అవమానం జరిగితే మనం ఊరుకుంటామా? వానికి చేసినోనికి కూడా మన అక్క చెల్లెళ్ళు ఉంటారు. ఈ రకంగా షాదీ ముబారక్ పక్కోళ్ళకి ఎవరికన్నా చెక్కులు పంచేటోళ్ళు అందరూ కూడా మరి వాళ్ళ అక్క చెల్లెళ్ళు అవుతారా? వాళ్ళ వాళ్ళ విజ్ఞతకే వదిలిపెడతా ఉన్నాం. ఇలాంటి వాటి మీద ఏదైతే టీఆర్ఎస్ సోషల్ మీడియా ఉన్నదో, బీఆర్ఎస్ సోషల్ మీడియా ఉన్నదో, వాళ్ళను మంద మందలించవలసిన అధిష్టానం వాళ్ళ టీఆర్ఎస్ పెద్దలకు మరి ఇంగిత జ్ఞానం లేదా? మరి ఈ రకంగా జరుగుతూ ఉంటే ఎందుకు మన ఎందుకు కూడా స్పందించడం లేదని, ఈ రకంగా జరిగితే మాత్రం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు వాళ్ళ ఇంటి ముందట ధర్నాలు చేయడం జరుగుతుంది.